శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. మేషరాశిలో పుట్టిన వారికి ఈ 2025 సంవత్సరం ఏప్రిల్ 3, 4, 5వ తేదీల్లో ఒక దేవత యొక్క శక్తి మీకు తోడుగా ఉండబోతూ ఉంది. అయితే మేషరాశి వారి జీవితం ఈ సమయంలో ఏ విధంగా సాగిపోతుంది, ఇక ఏ దేవత యొక్క శక్తి ఈ మేషరాశి వారికి తోడుగా ఉంటుంది, అలాగే ఆ దేవత యొక్క శక్తి వలన ఈ మేషరాశి జాతకులు ఎలాంటి శుభ ఫలితాలు పొందుతారు అనేటటువంటి పూర్తి విషయాలను ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ యొక్క మేషరాశి వారు మీరు చేస్తున్న అన్ని పనులను పక్కన పెట్టేసి ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఇక వివరాలకు వెళ్తే అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, కృతిక నక్షత్రం 1వ పాదం, మొత్తం 9 నక్షత్ర పాదాలు మేషరాశికి చెందుతాయి. ఈ మేషరాశికి అధిపతి అంగారకుడు. రాశి చక్రంలో ఈ యొక్క మేషరాశి మొట్టమొదటి రాశి. ఇక ఈ మేషరాశిలో పుట్టినటువంటి వారికి మంచి మనసు, ఎంతో మంచి మానవత్వం ఎక్కువగా ఉంటుంది. అంటే ఎవరైనా ఎప్పుడైనా ఆపదల్లో ఉంటే వారికి ఈ మేషరాశి వారు సహాయం చేయాలనే ఆసక్తి వీరికి అధికంగా ఉంటుంది. అదేవిధంగా ఈ మేషరాశి వారు కుటుంబానికి కూడా ఎక్కువగా ప్రాముఖ్యతనిస్తారు. ఇక మేషరాశి వారికి ఎవరైనా ఎప్పుడైనా చిన్న సహాయం చేసినా ఆ సహాయాన్ని ఎప్పుడూ మర్చిపోకుండా వీరు గుర్తు పెట్టుకుంటారు. అయితే ఈ మేషరాశి వ్యక్తుల యొక్క జీవితంలో చూసినట్లయితే కనుక కొంతమందికి వీరు గతంలో సహాయం చేసి మోసపోయినటువంటి సందర్భాలు కూడా కనిపిస్తూ ఉంటాయి. అంటే ఎవరైనా ఆపదల్లో ఉంటే వారికి ఈ మేషరాశి వారు సహాయం చేసిన తర్వాత వారి నుండి ఎలాంటి రెస్పాన్స్ రాక, అంటే వారు అవసరం ఉన్నప్పుడు మిమ్మల్ని ఉపయోగించుకొని వారి అవసరం తీరిపోయాక మీతో వారు మాట్లాడడం మానివేస్తారు. అటువంటి సందర్భాలు కూడా మీ జీవితంలో చూస్తారు. ఈ విధంగా మీరు మానసికంగా కృంగిపోయేటటువంటి సందర్భాలు కూడా మీ యొక్క జాతకం ప్రకారం కనిపిస్తున్నాయి. ముఖ్యంగా మేషరాశి వారి యొక్క జాతకం ప్రకారం ఈ రాశి వారికి యవ్వన ప్రాయంలో ఉన్నప్పుడు అదృష్టం కలిసి వచ్చినప్పటికీ కూడా ఆ వచ్చిన అదృష్టాన్ని లాక్కునేవారు కూడా అధిక సంఖ్యలో మీకు ఉంటారని చెప్పొచ్చు. ఎందుకంటే మీకు ఏదైనా ఒక అవకాశం మీ ముందుకు వచ్చినప్పుడు అవకాశం వచ్చిందని మీరైతే అందరితో సంతోషంగా ఆ విషయాన్ని షేర్ చేసుకుంటారు. అయితే కొంతమంది వ్యక్తులు దీన్ని అవకాశంగా తీసుకొని మీకు వచ్చిన అవకాశాన్ని చేజిక్కించుకునేటటువంటి ప్రయత్నం చేస్తారు. అది ఉద్యోగ అవకాశం కావచ్చు, అది వ్యాపారం అవకాశం కూడా కావచ్చు. అలాంటి సందర్భాలు మీకు మీ జీవితంలో కనిపిస్తూ ఉంటాయి. కాబట్టి ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మకూడదు అనే పూర్తి అవగాహనతో మీరైతే ముందుకు సాగాలి. అప్పుడే మీరు మీ జీవితంలో సత్ఫలితాలను మరింతగా పొందుతారు. ఇక గతంలో ఈ మేషరాశి వారు వారి జీవితంలో ఎన్నో రకాలుగా కష్టాలను, బాధలను, నష్టాలను ఎదుర్కొని ఉన్నారు. ముఖ్యంగా ఆర్థిక పరిస్థితుల యొక్క ప్రభావం చేత మీరు మానసికంగా కృంగుదలకు లోనేటటువంటి సందర్భాలు కూడా ఉన్నాయని చెప్పొచ్చు. ఇక కొంతమంది మేషరాశిలో పుట్టినటువంటి వారు ఇంతకు వరకు కూడా సొంత ఇంటి కళ అనేది వారికి కలగానే ఉంది. దానికి కారణం వారు ఎంతో నిరాశ నిస్పృహలకు లోనవుతూ ఉన్నారు. ఎన్నిసార్లు ప్రయత్నం చేసినా కానీ సొంత ఇంటి కళ అనేది కలగానే మిగిలిపోయింది. ఆ కళ ప్రయత్నం ఫలించడం లేదు. అంటే మీకు సొంత ఇంటి కళ అనేది మీ యొక్క బడ్జెట్లో మీకు ఇంటి స్థలం దొరకకపోవడం కావచ్చు. ఒకవేళ మీకు స్థలం దొరికినా కానీ మీరు దాన్ని గృహం నిర్మించుకోవడానికి డబ్బులు మీకు సరిపోకపోవడం కావచ్చు. ఇటువంటివి అనేక రకాల ఇబ్బందులు అనేవి తలెత్తుతూ ఉంటాయి. ముఖ్యంగా మీ జీవితంలో మీరు ఎన్నో రకాలుగా సమస్యల సుడిగుండంలో చిక్కుకోవడమే కాకుండా మీరు కొంతమంది వ్యక్తుల వల్ల కూడా మోసపోయిన సందర్భాలు ఉన్నాయి. అంతేకాకుండా మీరు ఆర్థిక పరంగా దిగజారిపోయేటటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. మీ యొక్క వ్యాపార జీవితంలో మీరు ఎంతగా శ్రమ పడినా కానీ ఫలితం మాత్రం దక్కకపోవడం, అంటే లాభాలు సరిగ్గా లేకపోవడం, అలాగే చేస్తున్న వ్యాపారంలో పోటీదారులు ఎక్కువగా ఉండడం, ఇటువంటివి ఎన్నో రకాల ఇబ్బందులు మీరు ఎదుర్కొంటూ ఉన్నారు. అదేవిధంగా ఉద్యోగస్తుల జీవితంలో చూస్తే గనక మీ యొక్క ఉద్యోగ జీవితంలో వర్క్ విషయంలో అనేక రకాల సవాళ్లను మీరైతే ఎదుర్కొంటూ ఉన్నారు. ఈ విధంగా మీ జాతకంలో అనేక రకాలుగా శుభ అశుభ ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. కానీ ఇక నుండి మాత్రం మేషరాశి వారి జీవితంలో మంచి రోజులు రాబోతూ ఉన్నాయని చెప్పవచ్చు. ఎలా అంటే ఈ నెల 3, 4, 5వ తేదీల్లో మీకు తోడుగా ఈ దేవతా శక్తి అనేది మీకు కనిపిస్తుంది. ఆ దేవత ఎవరు అంటే గనక దుర్గామాత. ఆ దుర్గామాత యొక్క అనుగ్రహంతో ఈ నెల 3, 4, 5వ తేదీలలో మీ జీవితంలో అనేక రకాల శుభ ఫలితాలు పొందుకోవడానికి అవకాశాలు అత్యధికంగా మీ ముందుకు రాబోతూ ఉన్నాయి. ముఖ్యంగా ఇంతకు ముందు మిమ్మల్ని అవమానపరిచిన వారు, అలాగే మిమ్మల్ని మోసం చేసిన వారు, అలాగే మీ యొక్క జీవితంలో ఎన్నో రకాల చెడు ఫలితాలను మీకు సృష్టించిన వారు ఇక ముందు వారి యొక్క జీవితంలో అయితే వారు అనేక రకాల సమస్యలను ఎదుర్కొనే అవకాశాలు మీకు కనిపిస్తాయి. అంటే మీ జీవితంలో ఇప్పటి వరకు వారు ఏ రకమైన సమస్యలను అయితే మీకు సృష్టించారో ఇక ముందు వారు అటువంటి సమస్యలను అనుభవించే అవకాశాలు మీకు కనిపిస్తాయి. ఎందుకంటే ఆ దుర్గాదేవి యొక్క శక్తి మీ పైన ఉంటుంది. ఆ దుర్గాదేవి శక్తి మీకు తోడుగా ఉంటుంది. మీ యొక్క జీవితంలో మీకు చెడు చేసిన వారిని ఆ దుర్గామాత వారిపైన ఆగ్రహాన్ని కురిపించబోతుంది. ఇక వారి జీవితాల్లో అనేక రకాల సమస్యలను క్రియేట్ చేసేటటువంటి అవకాశాలు అధికంగా ఉంటాయి. ఈ విధంగా మేషరాశి వారి జీవితంలో ఈ నెల 3, 4, 5వ తేదీలో ఆ దుర్గాదేవి యొక్క శక్తి నీడ అనేది మీ జీవితంలో ఎన్నో రకాల శుభ ఫలితాలను తీసుకురాబోతుంది. అలాగే మీ జీవితంలో ఎలాంటి సమస్యలతో అయితే మీరు బాధపడుతున్నారో వాటన్నిటికీ కూడా మీకు అతి త్వరలో విముక్తి అనేది లభించబోతుంది. ముఖ్యంగా కొన్ని కొన్ని సందర్భాల్లో పరిస్థితి ఏ విధంగా ఉంటుంది అంటే, ఏదైనా ఒక సమస్య మన ముందుకు వచ్చినప్పుడు దానికి పరిష్కారం కనుక్కోవడం అసాధ్యమవుతుంది. అంటే ఒక సైడ్ నుంచి మనం పరిష్కారాన్ని అన్వేషిస్తూ ఉంటే ఇంకో సైడ్ నుంచి మరొక సమస్య అనేది వస్తుంది. ఈ విధంగా సమస్యకు అలాగే పరిష్కారానికి మధ్య అనేక కొత్త సమస్యలు అనేవి వస్తూ ఉంటాయి. ఇక ఇటువంటి స్థితిలో ఉన్నటువంటి మేషరాశి వారికి ఈ నెల 3, 4, 5వ తేదీలో ఆ దుర్గాదేవి యొక్క ఆశీస్సులతో మీకు ఉండేటటువంటి సమస్యలకు చక్కటి పరిష్కారం అనేది లభిస్తుంది. ముఖ్యంగా మీ కుటుంబ సభ్యుల మధ్య ఉన్నటువంటి విభేదాలు అన్నీ కూడా పరిష్కారం అవుతాయి. అంటే గతంలో, అంటే ఇంతకుముందు మీ కుటుంబ వాతావరణం అంతా కూడా గందరగోళంగా ఉండేది. అంటే మీ కుటుంబ సభ్యుల మధ్య భేదాభిప్రాయాలు, విభేదాల కారణంగా మీకు మీ ఇంట్లో మానసిక ప్రశాంతత లేకపోవడం, ఇటువంటివి ఎన్నో రకాల ఇబ్బందులను మీరు అనుభవించి ఉన్నారు. ఇక ముందు ఆ సమస్యలన్నీ కూడా తీరిపోయేటటువంటి సందర్భాలు ఈ సమయంలో కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి మేషరాశి వారి కుటుంబ సభ్యుల మధ్య ఈ సమయంలో ప్రేమానురాగాలు పెరుగుతాయి. ఒకరికొకరు అర్థం చేసుకుంటారు, సమస్యలకు పరిష్కారాలను అన్వేషిస్తారు. అలాగే కుటుంబ సభ్యుల మధ్య సఖ్యత ఏర్పడుతుంది. ఇక ముందు ఏమైనా బయట వ్యక్తుల నుండి మీకు సమస్యలు వచ్చినప్పుడు మీ కుటుంబ సభ్యులందరూ కూడా కలిసికట్టుగా ఏకతాటిపై నిలబడి ఆ సమస్యలను ఎదుర్కొనే అవకాశాలు ఎన్నో కనిపిస్తూ ఉంటాయి. అదేవిధంగా మీకు ఆర్థిక పరంగా పురోగతితో పాటుగా మీకు కెరీర్ పరంగా వృత్తి జీవితంలో, ఉద్యోగ జీవితంలో, అలాగే వ్యాపార జీవితంలో మీకు ఎదురయ్యే ప్రతి ఒక్క సమస్యకు పరిష్కారం లభిస్తుంది. మీరు మీ జీవితంలో ఆర్థిక పురోగతిని చూస్తారు. ఆదాయ మార్గాలు కూడా పెరుగుతాయి. ఈ విధంగా దుర్గాదేవి యొక్క శక్తి తోడుగా, నీడగా మీకు అండగా ఉండడం వల్ల మీరు మీ శత్రువులను కూడా జయించగలుగుతారు. అలాగే అంతకుముందు మీరు సాధించలేని అతిపెద్ద విజయాలను కూడా ఖచ్చితంగా మీరు ఈ నెల 3, 4, 5వ తేదీల్లో సాధించే అవకాశాలు కనిపిస్తున్నాయి. అది విద్యార్థుల జీవితంలో కావచ్చు, ఉద్యోగుల జీవితంలో కావచ్చు, వ్యాపార జీవితంలో కావచ్చు. అంటే ఏదైతే మేషరాశి వారు సాధించాలని అనుకుంటున్నారో దాన్ని మీరు ఖచ్చితంగా సాధించడానికి ఈ నెల 3, 4, 5వ తేదీల్లో ఆ దుర్గాదేవి యొక్క శక్తి మీకు తోడుగా ఉంటుంది. అలాగే మీకు ఎల్లవేళలా అండగా కూడా మీ వెనంటే ఉంటుందని చెప్పవచ్చు. ఇక మేషరాశి వారు మరిన్ని శుభ ఫలితాలు జీవితంలో పొందడానికి దుర్గాదేవి చాలీసా పఠించండి. అలాగే సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించండి. తద్వారా మీకు అపారమైన పుణ్య ఫలితంతో పాటుగా ఆ దుర్గామాత యొక్క ఆశీర్వాదాలు, ఆశీస్సులతో మీకు అంతా కూడా జయమే కలుగుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్టయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Thanks for watching.